ఇప్పుడు ఎక్కడ చూసినా పుష్ప 2 పేరు మారుమోగుతుంది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న పుష్ప ఫీవర్ ఇప్పుడు టీమిండియా జట్టు వరకు చేరింది. పాట్నాలోని గాంధీ మైదాన్లో జరిగే పుష్ప 2 ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ వేడుకకు భారీ సంఖ్యలో అభిమానులు హాజరు కానున్నారు. ఈ క్రమంలోనే సినీ ప్రముఖులకు, అభిమానులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు మేకర్స్. మరోవైపు బీహార్ మొత్తం పుష్ప మేనియా కొనసాగుతుంది. పాట్నాలోని రోడ్లపై ఉన్న పుష్పరాజ్ భారీ హోర్డింగ్స్కు సంబంధించిన వీడియోస్ నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఇప్పుడు పుష్ప గురించి చర్చ టీమిండియా జట్టులో జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అసలు విషయానికి వస్తే ఇటీవల దక్షిణాఫ్రికాతో జరిగిన T20 సిరీస్ను టీమిండియా 3-1 తేడాతో కైవసం చేసుకుంది. ఈ సిరీస్లో 2 సెంచరీలు చేసి స్పెషల్ అట్రాక్షన్ అయ్యాడు తెలుగు కుర్రాడు తిలక్ వర్మ. దీంతో అతడిని కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ప్రత్యేకంగా ఇంటర్వ్యూ చేశాడు. నిన్ను ఓ ప్రశ్న అడుగుతాను, నీ హెయిర్ స్టైల్ సీక్రెట్ ఏంటి? ఈ హెయిర్ స్టైల్ చూసి అందరూ అల్లు అర్జున్ అల్లు అర్జున్ అని అంటున్నారు, ఏంటి అక్కడ తెలుగు సూపర్ స్టార్, నువ్వు ఇక్కడ అని అడిగాడు సూర్యకుమార్ యాదవ్. సూర్య అడిగిన ప్రశ్నకు తిలక్ వర్మ ఏం చెప్పాడో తెలుసా? నా హెయిర్ స్టైల్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. నాకు లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకున్నప్పుడు బాగా కనిపిస్తుంది, అందుకే పెంచాను. కానీ అందరూ అల్లు అర్జున్ అల్లు అర్జున్ అని అంటున్నారు అని చెప్పుకొచ్చాడు. పుష్ప 3లో ఛాన్స్ వస్తే నటిస్తావా అని సూర్యకుమార్ యాదవ్ అడగ్గా తనకు బ్యాట్ బాల్తో గ్రౌండ్లో ఆడడం మాత్రమే ఇష్టమని, మిగతాది దేవుడు చూసుకుంటాడని అన్నాడు తిలక్ వర్మ. ప్రస్తుతం వీరిద్దరి వీడియో నెట్టింట వైరల్గా మారింది.